ఇది కేవలం ఐదు శాతం కోసం మనం ముప్పై సంవత్సరాలు కొట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి. అటు ఉపకులాల అంశాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మరి వీటి గురించి ఎప్పుడు మాట్లాడదాం, వీటి గురించి ఎన్ని సంవత్సరాలు పడుతుంది మనకి? సో త్వరగా మనం ఈ విషయాన్ని ఫుల్ స్టాప్ పెట్టి, ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఐదు శాతం గురించి ఈ విషయాన్ని అనేది పక్కన పెట్టి, సో ఇక దీనికి ఫుల్ స్టాప్ పెడదాం ఈ ఎస్సీ వర్గీకరణ అంశం మీద. సో ఇక మిగతా అంశాల మీద మనం కొట్లాడదాం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో పృథ్వీ అన్నకి ఫోన్ చేద్దాం, అసలు ఏం చెప్తారు, ఎందుకంటే బీసీలు కూడా చాలా కీలకంగా చాలా సపోర్ట్ చేసిన పరిస్థితి Manda Krishna Madiga గారికి. అన్న అన్న నమస్తే అన్న.
హలో, నమస్తే పవన్.
అన్న నేను లైవ్లో ఉన్నా
యా
అన్న. చెప్పాలంటే మీరు కూడా Manda Krishna Madiga గారికి చాలా సపోర్ట్గా ఉన్నారు.
యా
సో మీకేమనిపిస్తుంది అన్నప్పుడు బిల్ అయితే ప్రవేశపెట్టాలి అనే అంశం మీద మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, దానికి అందరూ కూడా ఆమోదం తెలపాలంటూ కూడా ఆయన చెప్తా ఉన్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ అంశం మీద?
యా యాక్చువల్గా ఏంటంటే బిల్లు వర్గీకరణ చేస్తామనే దాన్ని మాత్రం స్వాగతించుడే.
రైట్
కొన్ని సిలో ఉండాల్సినవి ఏలో వేసిండ్రు,
రైట్
ఏలో ఉండాల్సిన వాటిని సిలో వేసిండ్రు.
రైట్
అటువంటి కొన్ని ఉన్నాయి. దాని మీద ఇంకా కొంచెం మళ్ళీ విస్తృతంగా మాట్లాడుకుంటారు. కానీ ఒకటి ఏంటంటే దాదాపు ఒక ముప్పై సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం ఒక న్యాయం గురించి, అంటే మాకు రావాల్సిన హక్కులు వస్తలేవు, మాకు మాకు న్యాయం జరుగుతలేదని చెప్పనేది ఆ పోరాటం జరుగుతుందేనో ఎంఆర్పిఎస్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత జరిగినటువంటి స్ట్రగుల్ థర్టీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఒక లాజికల్ ఎండ్ కు వచ్చింది. అది సుప్రీం కోర్టుకి వెళ్ళి అంటే డిఫరెంట్ కమిషన్స్ దానికి సపోర్ట్ చేసినా కానీ వర్గీకరణ జరగాలని చెప్పినా కానీ షమేరా కమిషన్ కావచ్చు, లోటస్ కమిషన్ కావచ్చు, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ లెటర్స్ కానీ, తర్వాత ఇక అసెంబ్లీలో తీర్మానాలు కానీ, తర్వాత కోర్టు నుంచి కూడా అన్ని వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎక్కడో దగ్గర బ్రేక్స్ పడే సిచ్యువేషన్స్ మొన్న ఈ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత వ్యతిరేకిస్తున్నటువంటి వర్గాలు దాన్ని అపోజ్ చేస్తే ఏదైతే పెట్టిండ్రో దానికి మళ్ళీ గవర్నమెంట్ కూడా వెనుకకు పోయింది.
అవును అవును రైట్ అవును అవును
వెనుక పోయి మళ్ళీ కమిషన్ అయితే తాత్సారం చేసే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఏదైతే ఇప్పుడు వేల కొంచెం లక్ష డప్పుల కార్యక్రమం స్టార్ట్ చేసిన తర్వాత ఒక మాదిగ మాదిగ సెక్షనే కాకుండా మొత్తం ఉపకులాలు కూడా మొత్తం ర్యాలీ అయింది.
రైట్ రైట్
యాభై తొమ్మిది వాటిలో యాభై ఎనిమిది సపోర్ట్ చేసుకుంటూ మాకు వర్గీకరణ జరగాలి దాన్ని దాన్ని మళ్ళీ ఇంకోటి ఏంటంటే కంప్లీట్ గా దాంతో మొత్తం సమాజం మొత్తం ఇంటలెక్చువల్స్, బీసీ ఇంటలెక్చువల్స్ కావచ్చు, ముస్లిం మైనారిటీస్ కావచ్చు, అగ్రకులాలకు సంబంధించినటువంటి రెడ్లు కావచ్చు, అన్ని అన్ని డిఫరెంట్ కమ్యూనిటీస్ మొత్తం ఉన్న బ్రాహ్మణ్స్ అందరు సపోర్ట్ చేసి మేము సైతం అసలు ఎప్పుడైతే అందరు వచ్చిండ్రో అప్పుడు గవర్నమెంట్ ఇక వాళ్ళకు వేరే వేరే అంటే ఇంకా తాత్సారం చేస్తే ఇంకా నష్టపోతాం అనే ఉద్దేశంతో ఒత్తిడికి గురైంది గవర్నమెంట్ కూడా.
అవును right రైట్ రైట్
గురై ఇమీడియట్ గా సెవెంత్ సెవెంత్ రోజు ప్రోగ్రామ్ పెట్టుకున్న దాన్ని వాళ్ళు ప్రీపోన్ చేసి మళ్ళీ అసెంబ్లీ అదే రోజు అన్నారు, మళ్ళీ అంత ముందు ఫిక్స్ ఫిక్స్ అన్నారు ఫిక్స్ అన్నారు, ఇక అది ఈ రోజు చేసి పడేసి. సో ఒత్తిడిలో జరిగింది.
right
జరిగినా కానీ అది కానీ దాన్ని మిగతా ఏం ఉంటే కూడా మన తర్వాత అది
అంటే అంటే అన్న ఒకటి అంటే ఎమ్మెల్సీ స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వర్గీకరణ అంశం అంటే కొంచెం ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తుంది అనుకోవచ్చా ప్రభుత్వం కూడా?
యా అంటే అంటే ప్రభుత్వం కూడా అనుకోలేదు, సమాజం మొత్తం ఇట్లా దీనికి సపోర్ట్ గా వస్తారు, ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ మందకృష్ణ గారికి సపోర్ట్ గా వస్తారని ప్రభుత్వం కూడా అనుకోలేదు. ఎందుకంటే ఇది మునుపెప్పుడు జరిగింది కాదు. ఇది ఎంతసేపు ఒక ఒక కులానికి మట్టి పరిమితమైంది.
అవును.
దాన్ని మొత్తం సమాజం మొత్తం ఇప్పుడు మాలాంటి వాళ్ళు కూడా అందరు మొత్తం ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయినామో ఈ మొత్తం సమాజం అంటే అది అది సమాజ డిమాండ్, కాంగ్రెస్ ప్రామిస్ చేసింది, దీంతో త్యాగాలు జరిగినాయి, ఒక సుదీర్ఘమైన పోరాటం, ఒక న్యాయాన్ని గురించి కొట్లాడుతున్న పోరాటం, అంబేద్కర్ స్ఫూర్తితోని అంబేద్కర్ ఏదైతే ఈక్వాలిటీ అన్నారో ఆ ఈక్వాలిటీ జరుగుతున్న పోరాటంలో అందరు ఎప్పుడైతే కలిసి వచ్చే వరకు ఇక గవర్నమెంట్ తట్టుకోలేకపోయింది కదా, ఈ ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. లేకపోతే అంటే ఇప్పుడు లక్ష లక్ష కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ నోరును పనిచేసినట్టుగా ఆ ఒత్తిడి ఈ ఒత్తిడి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇది మనం దీనికి ఏమాత్రం అగేన్స్ట్ చేసినా గానీ అన్ని ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఫేస్ చేయలేము, మన గ్రామాల్లో తిరగలేమనే పరిస్థితి వచ్చింది, ఆల్రెడీ వచ్చి ఉన్నది అనేది వాళ్ళకి అర్థమైపోయింది.
రైట్.
అర్థమైపోయి ఇప్పుడు లేకపోతే
అండ్ మాలలు కూడా అంటే మాలలు కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు కదన్న మొన్న మొన్న మనం ముందు నుంచి కూడా. మరి వాళ్ళు ఇప్పుడు మరి వాళ్ళు కూడా ఆమోదం తెలపాల్సిందే కదా ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే.
అంటే ఇక తీర్మానం అయిన తర్వాత మరి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
ఉమ్,
తెలుప తెలిపాల్సిన తప్పదు. ఎవరైనా వ్యతిరేకించిన వాళ్ళు ఉంటే పాలసీస్ ఆ పాలసీస్ ఎవరైనా వ్యతిరేకించేటోళ్ళు అయ్యేది ఉంటే ఆ పార్టీ తీసేసేయాలి, మరి వాళ్ళ పార్టీకి తీసేసేయాలి, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి.
అవును.
ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆలోచన ఆల్రెడీ అసెంబ్లీ పెట్టి తీర్మానం చేసినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు అంటే మాత్రం ఇక వాళ్ళ పార్టీ యాక్షన్ తీసుకోవాల్సిందే కదా, తప్పదు కదా, న్యాయబద్ధమైన డిమాండ్ అది చేస్తున్నారు.
రైట్. అంటే ఇంకోటి అన్న, అంటే బీసీలకు కూడా ఇదే క్రమంలో బీసీలకు కూడా అన్యాయం జరిగింది అంటూ కూడా అంటే ఐదు శాతం తక్కువ పర్సంటేజ్ చూపించడం అనేది ఈ విషయంలో ఎట్లా చూడాలన్న మరి ఈ కులగణన సర్వే?
హండ్రెడ్ పర్సెంట్ కులగణన అది బక్వాస్ రిపోర్ట్ పవన్. యాక్చువల్ గా వీళ్ళు కావాలనే బీసీలను ఇప్పుడు ఇరవై లక్షల మంది నేను ఎట్లా తక్కువ చేస్తే పెరుగుతుంది, అంతా తగ్గుతుందా జనాభా పెరుగుతూనే ఉంది కదా, అందరికీ నువ్వు అందరికీ పెరుగుతుంది.
ఉమ్, అవును.
ఇరవై లక్షల మంది బీసీలను తక్కువ చేసింది, ఆల్మోస్ట్ అరౌండ్ టెన్ టెన్ లాక్స్ ఎస్సీలను, అరౌండ్ ఫైవ్ లాక్స్ ఎస్టీలను, అంటే బీసీ ఎస్సీ ఎస్టీలను జనాభా మొత్తం తక్కువ చేసి వీళ్ళకి రావాల్సిన వాటర్ రానియకుండా చేసేసి ఇది ఇదంతా ఏంది అంటే తప్పుల తడక అది వాళ్ళకు అనుకూలంగా కూర్చొని తయారు చేసుకున్నటువంటి రిపోర్ట్ లెక్కనే కనబడుతున్నది.
ఉమ్.
అంటే వాస్తవాలను
అంటే అసెంబ్లీలో ఇందాక ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే ఏడాదికి వన్ పర్సెంట్ మాత్రమే అభివృద్ధి జరిగింది బీసీలో అంటా ఉన్నారు. అంటే జన్మించిన వాళ్ళ సంఖ్య కావచ్చు, మరణించిన వాళ్ళ సంగతి కావచ్చు, జన్మించిన వాళ్ళైతే వన్ పర్సెంటే ఉన్నారు అంటున్నారు ఏడాదికి.
టూ థౌజండ్ లెవెన్ డేటా ప్రకారంగా ఎనభై లక్షల మంది ఉన్న దగ్గర టూ థౌజండ్ ఫోర్టీన్ మళ్ళీ తీసినప్పుడు ఒక కోటి మూడు లక్ష కోటి మూడు లక్షలు అంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై మూడు లక్షల మంది పెరిగిన తర్వాత నువ్వు అదే ప్రపోర్షనేట్గా చూసుకుంటే పది సంవత్సరాలలో నీకు నీకు పెరుగుతుందా తగ్గుతుందా?
ఉమ్. పదమూడు సంవత్సరాలు.
ఇది గమ్మత్. పదమూడు సంవత్సరాలు అనుకుందాం, ఎస్ పెరుగుతుందా తగ్గుతుందా?
ఉమ్.
ఆ రెండు వేల two thousand fourteen to twenty four twenty five eleven eleven years.
పెరగాలి కదా. అవును.
దాని తర్వాత జరిగిన దానికైతే పెరగాల్సిందే కదా.
అవును.
మరి అట్లే మరి అట్లెట్లా జరుగుతుంది ఇది? ఇప్పుడు వాళ్ళు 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 ఇచ్చిన దాన్ని కప్పిపుచ్చుకునేటందుకు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగం భాగంగానే ఇది.
హ్మ్.
మళ్ళీ దీని మీద ముస్లిమ్స్ కలిపి మళ్ళీ ఇవి అవి కలిపితే ఇంత అయిందని చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఓన్లీ ఓన్లీ ఇది కాకనే ఇప్పుడు నిన్న రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్ లో మాట్లాడుతూ బీసీ పర్సంటేజ్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నదని చెప్పని చెప్పిండారు.
అవును.
ఫిఫ్టీకి పర్సంటేజ్ భారతదేశం మొత్తంలో కూడా ఎక్కడ కూడా వన్ పర్సెంట్ తగ్గుకుంటున్నదని చెప్పని around ninety three around ninety three percent B C S C minorities ఉన్నాయి.
అవును.
సో బీసీస్ బీసీస్ ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నారని దాన్ని కట్ చేసేందుకు చేసినటువంటి కుట్రలో భాగంగానే ఇది అశాస్త్రీయంగా ఇచ్చినటువంటి బయట పెట్టినటువంటి కనిపిస్తున్నది.
అవును. అంటే బీసీ అన్న ఈ ఈ విషయంలో అంటే బీసీ హిందువులు, బీసీ ముస్లింలు అని ఏదైతే కేటగిరీ డివైడ్ చేశారో మరి మీరు యాక్సెప్ట్ చేస్తారన్న దీన్ని, అంటే బీసీ హిందువులు, బీసీ ముస్లిమ్స్ అనే కేటగిరీని?
మరి డేటా కలెక్షన్ చేసిన ఒక్కటే అబ్బా, ఇప్పుడు పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరినైనా కానీ ఇది ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ దాంట్లో బీసీ ఈలో వచ్చే వచ్చే ఉన్నారు కదా ముస్లిమ్స్ దాంట్లో.
అవును. అవును.
కానీ వాళ్ళని కాకుండా వచ్చేటువంటి వచ్చేటువంటి దాంట్లోనే పర్సంటేజ్ ఎక్కువ ఉన్నది. దాన్ని దాన్ని వీళ్ళు కట్ డౌన్ కట్ డౌన్ చేసేది.
రైట్.
దాంట్లో ఇప్పుడు రాష్ట్ర రిపోర్ట్ లో కూడా ఫిఫ్టీ టూ పర్సెంట్ అని చెప్పని వాళ్ళు చెప్పారు. కొన్ని కొన్ని అంకెలు వాళ్ళు చెప్పిన దాంట్లో అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ అని చెప్పి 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 పెట్టిండ్రు.
రైట్.
అసలు వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొన్న బీఆర్ఎస్ చేసినటువంటి కులగణనకు సంబంధించినటువంటిది సమగ్ర కుటుంబ సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఎందుకు బయట పెడతలేరు? ఈ ప్రభుత్వం రాగానే పెడతా పెడతామని చెప్పింది కదా.
అవును.
అప్పుడు అప్పటికి ఇప్పటికి ఎందుకు కంపారిజన్ లేరు కంపారిజన్ చేస్తలేరు? ఇప్పుడు లాస్ట్ ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దలు వాళ్ళు చెప్తా ఉన్నారు, అప్పుడు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించామని చెప్తున్నారు.
అవును.
మా రిపోర్ట్లలో ఇట్లా లేకుండే ఎక్కువ ఉండే అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు కదా.
హ్మ్.
మరి కంపారిజన్ చేసి మీరు ముంగట పెట్టచ్చు కదా. ఇది నిజమైన వాస్తవికమైనటువంటి డేటా కనుక మీరు జెన్యున్ డేటా అని కనుక్కునేది ఉంటే దాని దీన్ని కంపారిజన్ చేసి పెట్టచ్చు కదా.
రైట్.
ఎందుకు ఇక్కడ దాకా ఆ డేటా ఎందుకు బయట పబ్లిక్ ప్లాట్ఫామ్ ఎందుకు పెడతలేరు వీళ్ళు?
రైట్.
ఈ డేటా కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్ లో పెట్టాల్సిన అవసరం ఉంది కదా.
అవును. కాకపోతే సీఎం గారు కూడా అంటే ఇదే డేటాతోనే ముందుకెళ్తాను అన్నట్టు అనే విషయంగా ఆయన చెప్తా ఉన్నారు.
నేనున్న
ఖచ్చితంగా ఆమోదం తెలపాల్సింది అందరూ కూడా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే BC Kula Ganana సర్వే విషయంలో కూడా.
మూర్ఖత్వంగా వ్యవహరిస్తే తప్పున తడక అంతా ఉండేది ఉంటుంది. జనంలో పొద్దుగాల ఎక్కడ తీర్పు చెప్పాలంటే తీర్పు ఇస్తారు కదా.
అవును.
ముఖ్యమంత్రి అలా నువ్వు ముఖ్యమంత్రి ఉండి పవర్ఫుల్ ఉండి నీకు అసెంబ్లీలో బిల్ పాస్ చేసేటువంటి స్ట్రెంత్ నీకు ఉండొచ్చు.
రైట్.
ఉండి నువ్వు చేసినా కానీ నువ్వు తప్పు చేసినా అంటే మాత్రం జనం లోపల ప్రజాక్షేత్రంలో అయితే పే చేయాల్సి ఉంటుంది కదా.
అవును.
ప్రజాక్షేత్రంలో ఎట్లా తగ్గుతుందా జనాభా పెరుగుతుందా అని చెప్పి ప్రజల దగ్గర పోయి అడిగినప్పుడు ప్రజలు కన్విన్స్ కావాల్సి ఉంటుంది కదా.
అవును.
అది వాస్తవాలు అన్నప్పుడు ప్రజలు కన్విన్స్ ప్రజలు కన్విన్స్ అయినప్పుడు రేపు పొద్దుగాల నీకు అది దాని ఇంపాక్ట్ ఓట్ల రూపంలో నీ మీద ప్రభావం పడుతుంది కదా హండ్రెడ్ పర్సెంట్. అట్లా పడనీయకుండా ఎట్లా ఎట్లుంటుంది?
ఖచ్చితంగా.
So అందుకనే ఏదో మూర్ఖంగా మూర్ఖంగా పోయి నేను చెప్పిన కాబట్టి ఇది శాసనం అనే లెక్కలు ఉంటే మాత్రం ముఖ్యమంత్రి ఇలా టు ఫేస్ the music అంతే, ఏం లేదు.
right.
బీసీల బీసీల పొద్దుగాల చైతన్యవంతులై ఓట్ చైతన్యం ఒకటి వచ్చినాడు వీళ్ళు వీళ్ళు ఆగడాన్ని బంద్ అవుతాయి.
రైట్ అన్న. Thank you అన్న. Thank you. So అది అంటే పృథ్వీ అన్న చెప్పేది ఏంటంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెండు విషయాలు మనం పృథ్వీ అన్నతో మాట్లాడ్డాం యాజ్ ఏ బీ.